నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు జనవరి అనగానే అందరికీ ఒక ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అని. నిజానికి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరిలో మరి కొత్తగా మనకేం మార్పు ఉంటుంది ఏంటి అంటే, నిజానికి మన సనాతన ధర్మంలో ఉన్న శాస్త్రీయతలో మనం ఎప్పుడూ కూడా సంవత్సర ఫలితాలు అనేవి తెలుసుకునేటప్పుడు ముఖ్యంగా ఉగాది నుండి ఉగాది వరకే మనం తెలుసుకుంటాం. కానీ ఇది మన కన్వీనియన్స్ కోసం పెట్టుకున్నటువంటి గ్రెగేరియన్ క్యాలెండర్ ప్రకారంగా కొత్త సంవత్సరం ఆంగ్లేయులు ప్రపంచవ్యాప్తము ఇదంతా ఒకటి సిద్ధాంతం ఉంది కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరము అని చెప్తున్నాం. కానీ ప్రతి మాసంలో ఎలాగైతే మన గ్రహాలు గోచార రీత్యా సంచారం జరుపుకుంటాయో, సంచారం జరుగుతూ ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ కొత్తగా ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు కానీ గ్రహాల యొక్క గమనంలో కానీ ఎప్పుడు వాటి వాటి స్థితిని బట్టి, అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశి మారడానికి కొంత సమయం పడుతుంది. చంద్రుడికైతే రెండున్నర రోజులకి ఒకసారి, అలాగే మరి ఇంకా మిగతా వాటికి ఒక శనిగ్రహం చూస్తే మనకు తెలుసు పద్దెనిమిది, అంటే చాలా పెద్ద గ్రహాలకు ఒకలాగా, చిన్న గ్రహాలకు ఒకలాగా, నెల లోపల తిరిగే వాటికి నలభై ఐదు రోజుల్లో తిరిగేవి, రవి లాంటి వాడు కరెక్ట్గా నెల వచ్చేసరికి మారుతూ ఉంటాడు. ఇలాంటివి గ్రహాల యొక్క గమనం ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు జనవరి మాసంలో ఎలా ఉంటుంది, ఏ ఏ రాశి అంటే గోచార రీత్యా ఏ ఏ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయని కనుక మనం ముందు చూసినట్టయితే ఈ మాసంలో మనకు ముందు నుండి ఉన్నట్టుగానే రాహువు మనకి మీనరాశిలో ఉంటుంది, కేతువు కన్యారాశిలో. ఇది దాదాపుగా చాలా నెమ్మదిగా కదిలేటువంటి గ్రహాలు కాబట్టి ఇప్పుడప్పుడే మారే పరిస్థితి లేదు అన్నట్టుగా మనకు కొంతకాలం నుండి ఉన్నాయి. సరే, గురు వృషభంలో ఉన్నాడు, సేమ్ వక్రించే ఉన్నాడు. తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ వక్రగతిలో ఉన్నాడు. కాకపోతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు మళ్ళీ వెనక్కి వెళుతూ ఉన్నాడు, అంటే మిథున రాశిలోకి వెళుతూ ఉన్నాడు. తర్వాత ఇక బుధుడి దగ్గరికి వచ్చేసరికి వృశ్చికంలో ఉన్నాడు. నాలుగో తారీఖు మారి ఆయన ధనుసులోకి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై ఐదో తారీఖు వచ్చేసరికి మకరంలోకి ప్రవేశిస్తాడు. ఇది మనకు బుధుడి యొక్క గ్రహస్థితి. ఇక రవి రవి ప్రతి మాసానికి ఒకసారి మారుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మాసంలో రవి యొక్క ప్రత్యేకత చాలా ఎక్కువ. ధనుసు రాశిలో ఉన్నటువంటి రవి మకరంలోకి రా మారడం వల్లే మనకి కొన్ని మార్పులు, ఉత్తరాయణ కాలం రావడం కానీ మకర సంక్రాంతి రావడం కానీ జరుగుతుంది. అలా రవి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక శుక్ర శనులు ఇద్దరూ కూడా మనకి కుంభరాశిలో కనిపిస్తారు. మీనరాశిలో రాహు ఉన్నాడు అని చెప్పుకున్నాం. అయితే శుక్రుడు ఇరవై ఎనిమిదవ తారీఖు మనకి మీనరాశిలోకి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది. మరి ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు, అంటే గ్రహాల యొక్క గమనం ఇలా ఉంది, మరి ఇలా ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి ఫలితం కనిపిస్తుంది? ఎందుకు అంటే మనకి కొన్ని యోగించే గ్రహాలు ఉంటాయి, కొన్ని యోగించని గ్రహాలు ఉంటాయి. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వీటన్నింటి మీద మన యొక్క గ్రహస్థితి ఉంటుంది. ఏ మాసానికైనా, ఏ పక్షానికైనా, వారానికైనా దినఫలాల వరకు చూసుకున్నప్పటికి కూడా ఏ రోజుకు ఆ రోజు మారుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఉంటుంది. అలా మారుతున్నప్పటికి కూడా మనం దినఫలాలు చూసుకునే వాళ్ళు ఉంటారు, వారఫలాలు ఇలా చూసుకుంటూ ఉంటాం. దీనికి కారణం ఏమిటి అంటే ఏదైనా సరే జరగబోయే పరిస్థితులలో వచ్చేటువంటి గ్రహాల మార్పు వల్ల మనకి ఏదైనా అనారోగ్యం, లేకపోతే ఆర్థిక ఇబ్బంది, లేక ఉద్యోగ చలనం ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు దానికి తగు జాగ్రత్త తీసుకోవడం కోసం, లేదా కొన్నిసార్లు ఆ గ్రహాలని సంతుష్టిపరచడం కోసం మనం చేసేటువంటి గ్రహాల యొక్క పరిహారాలు ఇవి తెలుసుకుంటే గనక మనకు రాబోయే కష్టం నుండి కొంత తగ్గించుకోవడం, లాభం ఉంది అంటే దాని సద్వినియోగం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలు తెలుసుకోవడం కోసం మాత్రమే మనం ఎప్పుడూ కూడా ఈ గ్రహాల యొక్క ఫలితాలను, అంటే మాస ఫలితాలు కానీ, వార ఫలితాలు కానీ, పక్ష ఫలితాలు కానీ, దిన ఫలితాలు కానీ తెలుసుకుంటూ ఉంటాం. మొదటి పక్షంలో ఉండేటువంటి గ్రహస్థితి మరి ఎలా ఉంది అంటే, మొదటి పక్షంలో జనవరి రెండు వేల ఇరవై ఐదు గాను మొదటి పక్షంలో మనకి మీనరాశిలో రాహు ఉంటాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించి కర్కాటకంలో ఉంటే కన్యలో కేతువు, ఇది మనకు కనిపిస్తుంది. బుధుడు మనకి నాలుగవ తారీఖు వరకు మొదట వృశ్చికంలో ఉండి తదుపరి మనకి అంటే ఈ మొదటి పక్షం వరకు ధనుసు రాశిలో ఉంటాడు. ఇక రవి ధనుసు రాశిలో పదమూడవ తారీఖు వరకు ఉండి పద్నాలుగవ తారీఖు మకరంలోకి మారుతూ ఉన్నాడు. ఇక శని శుక్రులు ఇద్దరు కూడా కుంభరాశిలో ఉంటారు. ఇది ఈ మొదటి పక్షం యొక్క గ్రహస్థితి. ఇక రెండవ రాశి రెండవ పక్షంలో అంటే జనవరి రెండు వేల ఇరవై ఐదు రెండవ పక్షానికి గాను గ్రహస్థితి ఎలా ఉంది అంటే గ్రహ గ్రహాల యొక్క గమనం ఎలా ఉంది అంటే ముందుగా రాహువు మీనంలో ఉన్నాడు, గురువు వక్రించి వృషభంలో ఉన్నాడు, కుజుడు వక్రించినటువంటి స్థితి మొదట పదిహేను నుండి దాదాపు ఇరవై తారీఖు వరకు కర్కాటకంలో ఉండి ఇరవై ఒకటి నుండి మనకి మిథునంలోకి కనిపిస్తాడు. ఇక తర్వాత కేతువు కన్యలో ఉంటాడు, బుధుడు మనకి ముఖ్యంగా ధనుసు రాశిలో కనిపిస్తాడు, రవి వచ్చేసరికి మకర రాశిలో ఉంటాడు. ఇక శుక్ర శనులు ఇద్దరిని కనుక చూస్తే ముందుగా కుంభరాశిలో ఉన్నటువంటి కుంభరాశిలో ఉండి శుక్రుడు మాత్రం ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ మార్పు చెందుతాడు మీనంలోకి. ఇది రెండవ పక్షం యొక్క గ్రహస్థితి. అందులో భాగంగా మరి రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసానికి మాస ఫలితాలు మనం ముందుగా రాశి వారిగా అంటే ఒక్కొక్క రాశి ద్వాదశ రాశులకు ఫలితాలు తెలుసు. తదుపరి రాశి simha rasi. simha rasi వారికి ఎలా ఉంటుంది అంటే మొదటి పక్షంలో కొద్దిగా మామూలుగానే నడుస్తూ ఉంటుంది. యోగ్య ఫలితం షష్ఠరవి యోగ్య ఫలితాన్నే ఇస్తాడు. నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మిగతావి మనకున్న తొమ్మిది గ్రహాల్లో ఐదు గ్రహాలు అననుకూలంగా ఉన్నాయి. సరే, మనకు ఈ పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అంటే ఇంతకు ముందు పోయిన నెలలో గడిచినట్టుగానే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో ఏదో మనం ఆలోచించే విధానం బాగోదు, కొంచెం బద్ధకం ఉంటుంది, కొద్దిగా అనాలోచిత పనులు, ఇలాంటివన్నీ మొదటి పక్షం అంతా కూడా మనం చేసేటప్పుడు కొంచెము ఎలాగైనా సరే ప పనిని దాటివేయడము, అజాగ్రత్తతో చేయడము, ఇవన్నీ ఉంటాయి. తదుపరి ఎప్పుడైతే పదిహేనవ తారీఖున రవి మనకి మకరంలోకి సంక్రమించి మార్పు కనిపిస్తుందో ఇక అక్కడ నుండి చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఎక్కడెక్కడ బాగుంటుంది? కుటుంబంలో బాగుంటుంది, భార్యా బిడ్డలతో బాగుంటుంది, సంతానంతో బాగుంటుంది. అది కాకుండా కుటుంబ శ్రేయస్సు కోసం మనం చేసేటువంటి ప్రయత్నం బాగుంటుంది. అష్టమ రాహువు ఉండడం వల్ల దోషాన్ని కొంచెం అష్టమ రాహు ఇచ్చేటువంటి దోషాన్ని కూడా ఈ చివరి పదిహేను రోజులలో ఎలా అంటే రాహు యొక్క బలం వల్ల, మనకి రవి యొక్క మార్పు వల్ల అష్టమ రాహు యొక్క కష్టాన్ని దాటుకోవచ్చు అని చెప్పొచ్చు. ఆ కేవలం ఒక్క విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యరీత్యా కొద్దిగా తలనొప్పులు రావడం, నరాలకు సంబంధించినటువంటి బలహీనతలు కనిపించడం, ఈ దోషం అయితే కనిపిస్తుంది. తర్వాత మరి ఇలాంటి పరిస్థితుల్లో అంటే ఇంట్లో ఉన్న వాళ్ళతో సఖ్యత బాగానే ఉంటుంది, పిల్లలతో బాగుంటుంది. మీరు చేసేటువంటి విదేశీ ప్రయత్నాలు, రాహు ఎలా ఉన్నా విదేశీ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి, క్రయ విక్రయాలు ఫలిస్తాయి. కోర్టులో ఇంతకుముందు ఏదైనా కేసులు పెండింగ్లో ఉంటే గనక ఆ కేసులు కొట్టివేయడమా, కేసుల ఫలితాలు రావడమా, ఇది జరుగుతుంది. అది అనుకూల ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. అంటే సంక్రాంతి నుండి కూడా చాలా మంచి యోగం ఉంది ఈ రాశి వారికి అని చెప్పొచ్చు. కానీ మీరు కొన్ని పనులు చేయాలి. ఎందుకంటే రాహు యొక్క అనుగ్రహం కావాలి. దానికోసం ఏం చేయాలంటే ఆదివారం రోజు తప్పనిసరిగా రాహుకాలంలో దీపం పెట్టడం అనేటువంటిది, లేదు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం అనేటువంటిది కనుక చేసినట్టయితే ఈ రాహు వల్ల వచ్చేటువంటి నష్టాలు రాకుండా, రవి యొక్క మార్పు వల్ల జరిగేటువంటి లాభాల వల్ల simha rasi వారు simha rasi వారికి ముందు నుండి మనం ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటాం, simha rasi ఏది ఎట్లా ఉన్నా కూడా ఆ ధైర్యం వల్ల కానీ, కాన్ఫిడెన్స్ రాశి యొక్క రవి ప్రభావం వల్ల ఉండేటువంటి కాన్ఫిడెన్స్ వల్ల కానీ చాలా ముందుకు వెళ్తూ ఉంటారు. మెయిన్గా కాన్ఫిడెన్స్ బాగా నడిపిస్తుంది, రాజసం ఎప్పుడు కూడా ముందుకు నడిపిస్తుంది కాబట్టి అలాగే ఉంటుంది. కొంచెం ఆ రాహు గ్రహ యొక్క ప్రభావాన్ని వీడాలంటే రాహు దీపాన్ని రాహుకాలంలో దీపం పెట్టడం అనేటువంటిది చేయడం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం అనేటువంటిది చేసినట్టయితే ఏ కష్టం లేకుండా హాయిగా ఆనందంగా ఉండొచ్చు అని చెప్పొచ్చు.